హలో అండి, అందరూ ఎంతో ఇష్టంగా తినే గోంగూర పచ్చడి. ఇదైతే రోటి పచ్చడి అండి. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి చూడండి. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని సరిపడినంత ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి వేయించుకోవాలి. ఈ వేయించుకున్న పచ్చిమిర్చిని ఒక గిన్నెలోకి తీసుకోండి. అదే బాండీలో శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూర కొంచెం అంత చింతపండు వేసుకుని మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఈ మగ్గిన మిశ్రమాన్ని పక్కన పెట్టుకుని చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు రోట్లో పచ్చిమిర్చి వేసుకోవాలి. తగినంత ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసుకుని నూరుకోవాలి. ఈ పచ్చిమిర్చి మెత్తగా అయ్యాక చల్లారి పెట్టుకుని ఈ గోంగూర మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. రెండు కలిపి మరొకసారి నూరుకోవాలి. నూరుకున్న మిశ్రమంలో మనం రెండు ఉల్లిపాయలు వేసుకుంటే మన అన్నం తినేటప్పుడు నంచుకుంటుంటే భలే టేస్ట్గా ఉంటుందండి. ఇది పాతకాలంలో చేసేవాళ్ళు ఇలా పచ్చడి. ఇప్పుడైతే పచ్చిమిర్చి, ధనియాలు, ఎండుమిర్చి ఇవన్నీ వేస్తున్నారు. అప్పుడైతే ఓన్లీ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి గోంగూర వేసి పచ్చడి చేసుకునేవాళ్ళంట. ఇది చాలా రుచిగా ఉంటుందండి వేడివేడి అన్నంలోకి. ఇంతేనండి. ఇలా కచ్చపచ్చిగా ఉల్లిపాయని నూరుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, గోంగూర రోటి పచ్చడి రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.